Welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడులో చూసుకున్నట్లయితే మనం సుప్రీం తీర్పు తర్వాతే ప్రస్థానం అంటున్న స్థానికం అంటున్నారు. అయితే బిల్లులపై గవర్నర్లకు గడువు అంశంలో నిర్ణయం వెలువడే వరకు వేచి చూస్తాం, అవసరమైతే హైకోర్టును మరింత సమయం కోరుతామని కూడా మాట్లాడుతున్నారు. అయితే కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తునకు కేటీఆర్ అడ్డుపడుతున్నారని చెప్పి ఆయనకు కిషన్ రెడ్డి సహకరిస్తున్నారు. అయితే భారాసకు మేలు చేయాలని రాష్ట్రంలో యూరియాకు కొరత సృష్టిస్తున్న కేంద్రం మెట్రో రైలు రెండో దశకు ఎల్ఎన్టీ సహకరించాల్సిందే. అయితే 2018 ఎన్నికల్లో తెలంగాణలోని ఓట్ల చోరీ, మంత్రిగా మైనార్టీ అవకాశం, అలాగే మీడియా తిష్టగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే రాష్ట్రపతి, గవర్నర్లు తమ ముందుకు వచ్చిన బిల్లులపై 90 రోజుల్లోపు నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు ఉత్తర్వుపై రాష్ట్రపతి స్పష్టత కోరిన నేపథ్యంలో 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు వచ్చేటటువంటి వరకు స్థానిక ఎన్నికల నిర్వహణ విషయంలో వేచి చూస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. అయితే శుక్రవారం ఢిల్లీలోని అధికార నివాసంలో సీఎం విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడడం జరిగింది. అయితే విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులతో పాటు రాష్ట్రంలో రిజర్వేషన్లపై ఉన్నటువంటి 50% పరిమితిని తొలగిస్తూ పంపినటువంటి మరో బిల్లు ప్రస్తుతం రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్నాయని గుర్తు చేశారు. అయితే 42% బీసీ రిజర్వేషన్ల విషయంలో తాము సుప్రీంకోర్టుకు వెళ్లామని కూడా చెప్పారు. మరి ఇది దీని విశ్లేషణ గురించి మనం చూసుకుందాం ఒకసారి. అయితే రాజ్యాంగ ధర్మాసనం తీర్పును బట్టి తదుపరి కార్యాచరణ చేపడతామన్నారు. అయితే ఈ క్రమంలో ఈ నెల 30 లోపు స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు ఉత్తర్వుపై ఏం చేయాలన్న విషయంపై న్యాయ నిపుణులతో సంప్రదించి తగు విధంగా స్పందిస్తామన్నారు. అవసరమైతే హైకోర్టుకు ఇప్పుడున్న పరిస్థితులు వివరించి మరింత గడువు కోరతామని కూడా వెల్లడించడం జరిగింది. అయితే కిషన్ రెడ్డి ప్రగల్భాలు పలికారని కూడా మాట్లాడారు. అసలు ఆయన ఏం ప్రగల్భాలు పలికారో ఒకసారి చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసీఆర్ ఏటీఎం అని సిబిఐకి అప్పగిస్తే అందులో జరిగిన అవినీతిని 48 గంటల్లో తేలుస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు సిబిఐ దర్యాప్తు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా లేఖ రాసినా ఇంతవరకు ఎందుకు తీసుకోలేదో ఆయన సమాధానం చెప్పాలి. మరి ఈ విషయంలో భారత భాజపా కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నాయి. మరి సిబిఐ దర్యాప్తును కేటీఆర్ అడ్డుకోవాలని ప్రయత్నిస్తుంటే అందుకు కిషన్ రెడ్డి సహకరిస్తున్నారని, మరి ఈ ఒప్పందంలో భాగంగానే భారాస అలాగే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ అభ్యర్థికి ఓటేయకుండా గైర్హాజరైంది. మరి కేటీఆర్ కిషన్ రెడ్డి మధ్య ఐడియాల అవుట్ సోర్సింగ్ అయితే నడుస్తుందని చెప్పారు. అయితే కాళేశ్వరంపై వేసిన జస్టిస్ ఘోష్ కమిషన్ కేవలం సిఫార్సులు చేయగలదు కానీ తప్పు చేసిన వారిపై అదేమీ చట్టపరంగా చర్యలు అయితే తీసుకోలేదు. అలా అనుకునే అధికారం దర్యాప్తు సంస్థలకు మాత్రమే ఉంటుంది కాబట్టి సిబిఐ ఆ పని చేయాలి. అదే ఫోన్ ట్యాపింగ్ కేసును రాష్ట్ర హైకోర్టు పర్యవేక్షిస్తుందన్న ఆదాన్ని సిబిఐకి ఇవ్వడం అయితే సాధ్యం కాదు. అదే ఏది ఫిరాయింపు కిందకు వస్తుందనేది కూడా నిర్దిష్టంగా ఎక్కడా లేదని కూడా తెలిసారు. అదే ఎమ్మెల్యేల అనర్హత అంశం ప్రస్తుతం స్పీకర్ కోర్టులో ఉంది. దానిపై ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియదు. కానీ ఎమ్మెల్యేల మెడలో కాంగ్రెస్ కండువాలు ఉన్నాయని ప్రధానంగా ప్రతిపక్షం ఆరోపిస్తుంది. కండువాల ఫిరాయింపుల కిందకి ఎలా వస్తాయో నాకు తెలియదు కానీ ఎవరైనా ఏదైనా పని మీద మన ఇంటికి వచ్చినప్పుడు మనం వారి మెడలో ఏ కండువా వేస్తామో, ఏ భోజనం పెడతామో వచ్చిన వారికి ఎలా తెలుస్తుంది? ఏది ఫిరాయింపు కిందకి వస్తుంది అనేది నిర్దిష్టంగా ఎక్కడా లేదు. అదే ఫిరాయించినట్లు చెబుతున్నటువంటి ఎమ్మెల్యే అంతా ఇప్పటికే తాము భారాసలోనే ఉన్నామంటున్నారు. అయితే ఆ పార్టీ నాయకుడు హరీష్ రావు ఇటీవల అసెంబ్లీలో మాట్లాడుతూ తాము 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు ప్రకటించారు. మరి ఇప్పటికీ తనకు భారాస సభ్యత్వం ఉందని, తన నెలవారీ జీతం నుంచి పార్టీ కొంత మొత్తం కట్ చేసుకుంటుందని కూడా ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పారు. అయితే యూరియా విషయంలో రాష్ట్రంపై కేంద్రం కక్ష సాధింపు చర్యలు చేపడుతుందన్నారు. మరి భారాసకు మేలు చేయడానికే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా యూరియా కొరత సృష్టిస్తుంది. ఈ విషయంలో కేంద్రం తెలంగాణపై రాజకీయ కక్ష సాధింపులకు దిగుతోంది. రాష్ట్ర ప్రభుత్వంపై రైతుల్లో వ్యతిరేకత సృష్టించి తద్వారా భారాసకు మేలు చేయాలనుకుంటుంది. మరి ఈ సీజన్ లో రాష్ట్రానికి మొత్తం 9.8 లక్షల టన్నుల యూరియా రావాలి. అయితే ఇప్పటికే 2 లక్షల టన్నుల కొరత ఉంది. కేంద్రం ఈ తీరుగా వ్యవహరిస్తుండటంతో మళ్ళీ దొరుకుతుందో లేదో అన్న భయంతో రైతులు ఎక్కువ కొంటున్నారు. దీనికి తోడు రాష్ట్రంలో యూరియా లేదని భాజపా భారాసలు కూడబలుక్కొని ప్రకటనలు చేస్తుండటంతో ప్రజలు వారి వల్ల అయితే చిక్కుకుంటున్నారు. హైడ్రాను ప్రజలు అర్థం చేసుకుంటున్నారని కూడా మాట్లాడడం జరిగింది. మరి హైదరాబాద్ లో ఆక్రమణ తొలగింపునకు ఏర్పాటు చేసిన హైడ్రాను ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. హైదరాబాద్ లో ఆక్రమణ ముంపు నుంచి కాపాడాలనే ఉద్దేశంతో తప్పితే ఇందులో నా వ్యక్తిగత ఎజెండా అయితే ఏమీ లేదని కూడా మాట్లాడారు. మరి ప్రస్తుతం ఉన్న మౌలిక వసతులన్నీ రోజుకు 2 సెంటీమీటర్ల వర్షపాతాన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసినవే కానీ ఇప్పుడు కేవలం 2 గంటలను 30 నుంచి అలాగే 40 నుంచి 50 సెంటీమీటర్ల దాకా వర్షం కురుస్తుంది. అందువల్ల అందరూ హైడ్రా ఉద్దేశాన్ని కూడా అర్థం చేసుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే మైనారిటీ మంత్రి అవుతారు, రాష్ట్ర మంత్రివర్గంలోకి ఖచ్చితంగా మైనారిటీ వస్తారు. అది ప్రస్తుత ఎమ్మెల్సీ అజరుద్దీనా ఇంకెవరైనా అనేది కూడా చెప్పలేము. చట్టసభలో సభ్యుడి కానీ వ్యక్తిని కూడా మంత్రివర్గంలోకి తీసుకోవడం జరుగుతుంది. 6 నెలల్లోపు చట్టసభకు పంపే అవకాశం కూడా ఉంటుంది కదా అని కూడా మాట్లాడారు. అయితే మావోయిస్టుతో ఎందుకు చర్చలు జరపకూడదు అన్నట్టు వ్యక్తులు చెబితే సమస్యకి పరిష్కారం రాదు, మావోయిస్టుల విషయంలోనూ ఇది వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలకు చెందిన ఉగ్రవాదులతో చర్చలు జరుపుతున్నప్పుడు మన దేశ బిడ్డలైన మావోయిస్టులతో ఎందుకు జరపకూడదు? కేంద్రం ఈ విషయంలో కొంత దయతో వ్యవహరించాలని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే మరి డ్రగ్స్ పట్టుకోవడాన్ని కేటీఆర్ అభినందించే ఉండాల్సింది. హైదరాబాద్ మహారాష్ట్ర పోలీసులు వచ్చి డ్రగ్స్ పట్టుకునేంత వరకు రాష్ట్ర పోలీసులు స్పందించలేకపోయారని కేటీఆర్ అంటున్నారు. అయితే కేసుల విచారణప్పుడు ఒక్కొక్కరికి ఒక్క చోట లీడ్ దొరుకుతుంటుంది. తెలంగాణ పోలీసులు ఇది వరకు గోవా పూణేలో డ్రగ్స్ పట్టుకున్నారు. అంతెందుకు కేటీఆర్ బావమరిది ఫామ్ హౌస్ లోనే రాష్ట్ర పోలీసులు డ్రగ్స్ పట్టుకున్నారు. దాన్ని మరి కేటీఆర్ అభినందించి ఉంటే ఆయన ప్రస్తుతం చేస్తున్నటువంటి విమర్శలకు విలువ ఉండేదని కూడా మాట్లాడడం జరిగింది. అయితే చంద్రబాబు జైల్లో పెట్టినప్పుడు ప్రజలను రోడ్ల మీద రాకుండా అడ్డుకున్నారు కేటీఆర్. నారా లోకేష్ ను కేటీఆర్ కలవడాన్ని నేను తప్పుపట్టట్లేదు, కానీ ముఖ్యమంత్రిగా నేను మరో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును అధికారికంగా కలిస్తే నేనేదో తప్పు చేసినట్లు కేటీఆర్ విమర్శించడం వల్లే ఆయన చీకట్లో లోకేష్ ను కలవడంలో అర్థం ఏంటి అని ప్రశ్నించారు. అయితే నేను ప్రశ్నించిన తర్వాత తమ్ముడు లాంటి లోకేష్ ను కలిస్తే తప్పేంటని కేటీఆర్ అన్నారు. అయితే లోకేష్ తండ్రిని జైల్లో పెట్టినప్పుడు ప్రజలను రోడ్ల మీదకి రాకుండా అడ్డుకున్న కేటీఆర్ ఆ తర్వాత కలవడంలో ఆంతర్యం ఏమిటన్నదే నా ప్రశ్న. ఇన్ని ప్రశ్నలు కూడా మరి ఈ రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్ష సమావేశంలో మాట్లాడడం జరిగింది. అయితే కవిత పార్టీ పెడితే ఏం జరుగుతుందో తెలియాలంటే ఇంకా 3 ఏళ్ళు ఆగాల్సిందే అంటున్నారు. అయితే కేసీఆర్ చేసిన పాపాలకు రాష్ట్రంలో ఎంతో మంది యువకులు బలయ్యారు. ఆ పాపాల కారణంగానే ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో ముసలం పుట్టింది. అధికారంలో ఉండగా అవినీతితో సంపాదించిన సొమ్ముల కోసం ఇప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులు తన్నుకుంటున్నారు. అది కేసీఆర్, కేటీఆర్, సంతోష్ రావు, హరీష్ రావులు కలిసి కవితను లక్ష్యం చేసుకున్నారు. దాన్ని ప్రజలు ఎలా చూస్తారు అనేది కాలమే చెప్పాలి. అది కేవలం కుటుంబ వ్యవహారమే. అయితే కవిత పార్టీ పెడితే ఏం జరుగుతుందన్న దానికోసం ఇంకా 3 ఏళ్ళు వేచి చూడాల్సి ఉందని కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు పార్టీ పెడతామంటున్న వాళ్ళు రేపు పొద్దున ఆస్తులు పదవుల పంపిణీలో రాజీ కుదిరితే తామంతా ఒక్కటే కదా అని కూడా అన్నారు. అందువల్ల వాళ్ళనైతే ఎవరిని మేము నమ్మలేమని కూడా అన్నారు. మరి గోదావరి జలాల్లో ఎంత ఉపయోగించుకున్నారన్నది కూడా ప్రస్తుతం లెక్కలు లేవు. గోదావరిలో రాష్ట్రానికి 968 టీఎంసీల హక్కు ఉన్నా కూడా అందులో ఇంతవరకు ఎంత ఉపయోగించుకున్నామన్న లెక్కలు లేవు. ప్రాజెక్టులపై అప్పుల కోసం ఒక ప్రాజెక్టు నీటి వాడకం ఆయకట్టును మరో దాంట్లో చూపించారు. అందువల్ల ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టును ఎంత వాడుతున్నారన్న దానిపైన స్పష్టత లెక్కలు లేవు. ఇప్పుడు మేము దాన్ని తేల్చే పనిలో ఉన్నాం. గోదావరి మిగులు జలాలను తుమ్మిడిహెట్టిలో ఉపయోగించుకునే అంశంపై మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కలుస్తా. కృష్ణా జలాల్లో 904 టీఎంసీలు రాష్ట్రానికి రావాలని కోరుతున్నాం. మరి ఇందులో నికర మిగులు వరద జలాలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది.
సో ఇది 10 లక్షల రూపాయలు, లక్షకు 10 లక్షల రూపాయలు అంటున్నారు. మరి ఆన్లైన్ లో నకిలీ నోట్లు విక్రయిస్తున్నటువంటి ముఠాలు ప్రత్యక్షంగా చూసాక కొనుక్కోవచ్చు అంటూ ఆఫర్లు. మహారాష్ట్ర ధూలే కేంద్రంగా వ్యవస్థీకృత దందా, మరి అందులో దిగితే కటకటాలు తప్పవంటున్నారు పోలీసులు. ప్రింటింగ్ ఎలా చేస్తున్నామంటూ సామాజిక మాధ్యమ పోస్టుల్లో ఉంచిన చిత్రం మనం చూస్తున్నాము. అయితే రిహాన్ రాథోడ్ అనే వ్యక్తి ఫేస్బుక్ ఖాతాలో ఆగస్టు 2వ వారంలో వీడియో ప్రత్యక్షమైంది. అయితే అందులో అతడి ఫోన్ నంబర్ తో పాటు ట్రంక్ పెట్టె నిండా 500 నోట్ల కట్టల రూపాయలు ఉన్నాయి. పక్కన 100 రూపాయలు, 200 రూపాయల నోట్ల కట్టలతో కూడినటువంటి రెండు పెట్టెలు కనిపించాయి. అయితే రాథోడ్ వాటిలో నుంచి 500 రూపాయల నోట్ల కట్టలు తీసుకుని నగదు లెక్కించే యంత్రంతో లెక్కించాడు. నోటు ప్రామాణికతను తనిఖీ చేయడానికి అన్నట్లుగా దాన్ని లైట్ పక్కనే ఉంచి కూడా చూపించాడంట. అయితే ఆగస్టు చివరి వారంలో ఇన్స్టాగ్రామ్ ఖాతాలో మరో వీడియో వైరల్ గా మారింది. అందులో రోడ్డు పక్కన చిరు వ్యాపారిలా కనిపిస్తున్న ఓ మహిళ రెండు పెట్టెల్లోని 500 రూపాయలు, 100 రూపాయల నోట్లను ప్రదర్శించింది. ఏటీఎం లో కౌంటింగ్ మిషన్లలో చెల్లుబాటు అవుతాయని హిందీలో చెబుతోంది. అయితే ఆ నోట్లు A1 quality అని చెబుతూనే సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేసి నోటుపై ఆర్బీఐ స్క్రిప్ట్ కనిపించేలా చేసింది. అయితే ఇందులో నకిలీ నోట్లు ఏంటి అన్నది ఒకసారి మనం చూద్దాము. ఈ రెండు వీడియోలలో అంశాన్ని బట్టి చూస్తే అవి నకిలీ నోట్ల దందాలో భాగంగా చేస్తున్నటువంటి ప్రచారం అనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు డార్క్ వెబ్ కే పరిమితమైన నకిలీ నోట్ల దందా ఇప్పుడు సామాజిక మాధ్యమాల వేదికగా బహిరంగంగా సాగుతుందని కూడా మనకి ఇక్కడ వెల్లడవుతుంది. అయితే దీని విశ్లేషణ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఫేస్బుక్ గ్రూప్ లో ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ వందల సంఖ్యలో వీడియోలు వెలుగు చూస్తుండడం విస్తుగొలుపుతోంది. అయితే ఒకప్పుడు భారత్ లోకి నకిలీ కరెన్సీ నోట్లు ఎక్కువగా బంగ్లాదేశ్ సరిహద్దుల నుంచి అక్రమంగా దిగుమతయ్యేవి. అయితే దొంగచాటుగా పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లాల్లోని పలు ప్రాంతాలకు వాటిని చేర్చేవారు. పలు ముఠాలు అక్కడకు వెళ్లి బ్రోకర్ల ద్వారా గుట్టుగా వాటిని కొనుగోలు చేసి దేశవ్యాప్తంగా చలామణి చేసేవారు. అయితే మాల్దాపై కేంద్ర దర్యాప్తు సంస్థలు నిఘా విస్తృతం చేయడం అక్కడ నకిలీ నోట్ల దందాకు చెక్ పడింది. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా సామాజిక మాధ్యమాల్లో నకిలీ నోట్ల కట్టల వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. 1,00,000 రూపాయల అసలు నగదు చెల్లిస్తే 3 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు నకిలీ నోట్లు ఇస్తామని ఆఫర్లు సైతం ఇందులో కనిపిస్తున్నాయి. అయితే బెంగళూరుకు చెందిన క్లౌడ్ సెక్ అనే సైబర్ ఇంటెలిజెన్స్ సంస్థ ఇటీవల జరిపిన పరిశోధనల్లో మహారాష్ట్ర నుంచి ఆపరేట్ అవుతున్నటువంటి ఆన్లైన్ దందా వ్యవహారం బహిర్గతమైంది. భారత్ సైబర్ భద్రతను పర్యవేక్షించే సర్జన్ కు సైబర్ ఇంటెలిజెన్స్ అందించే సర్వీస్ ప్రొవైడర్లలో ఒకటైన క్లౌడ్ సెక్ సంస్థ కేవలం 6 నెలల్లోనే 17.5 కోట్ల రూపాయల నకిలీ నోట్లకు వ్యాప్తి జరిగినట్లు అంచనాకు వచ్చింది. అడోబ్ ఫోటోషాప్ పరిజ్ఞానంతో నకిలీ నోట్లను ముద్రిస్తున్నట్లు గుర్తించింది. అదే జీపీఎస్ డేటా, డిజిటల్ ఫోరెన్సిక్ ఆధారంగా ఆ దందాలో నిమగ్నమైన నేరస్తుల ముఖాలను కనిపెట్టింది. అది నకిలీ నోట్ల గురించి ప్రచారం చేస్తున్నటువంటి 750 కంటే ఎక్కువ ఖాతాల్లోని దాదాపు 4500 పోస్టులను గుర్తించింది. మరి ఆయా ఖాతాలకు అనుసంధానమై ఉన్నటువంటి 410 ఫోన్ నంబర్లను కనిపెట్టి దర్యాప్తు సంస్థలకు సమాచారం అయితే అందించింది. అదే క్లౌడ్ సెక్ పరిశోధనలో ఏం తేలిందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్రలోని జూలై జిల్లా కేంద్రంగా ఈ దందా వ్యవస్థీకృతమైంది. అయితే 2023 ఆ జిల్లాల్లోని 24 మందిపై పోలీసులు నకిలీ నోట్ల చలామణికి సంబంధించి కేసుల్ని నమోదు చేశారు. గతేడాది మార్చిలో 25,000 నకిలీ నోట్లను జప్తు చేశారు. జూలై జిల్లా జమాడే గ్రామానికి చెందిన వివేక్ కుమార్ అనే వ్యక్తి ఫేక్ కరెన్సీకి సంబంధించి ఓ ఫేస్బుక్ గ్రూప్ ను నిర్వహించాడు. అదే జిల్లాకు చెందిన కరణ్ పవార్ ఆ గ్రూప్ లో పోస్టులు పెట్టాడు. నిశాంత్ చావ్రే, సచిన్ దివా, గౌతమ్ పవార్, తుకారం, ఆర్ఎం సందీప్ సోనావనే, మాధవ్ గైక్వాడ్ అండ్ సునీత్ కుమార్ పేరిట ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలో నకిలీ నోట్ల గురించి ప్రచారం చేసినట్లు తెలిసింది. అది కావాలంటే కొరియర్, లేదంటే డెడ్ డ్రాప్ అన్నట్టు వాళ్ళ ఆఫర్లు కూడా పెట్టడం జరుగుతుంది. అయితే Photoshop document, PSD files, threads, watermark, ink, OIV ఓ వైట్ అలాగే ink green to blue paper కావాలంటే ఒక మెసేజ్ చేయండి. ఒకవేళ నకిలీ నోట్ల ముద్రణ వర్క్ నేర్చుకోవాలన్నా మెసేజ్ చేయండి అంటూ ఫేస్బుక్ ఖాతాలో హిందీలో ఉన్న పోస్ట్ సందేశం. అయితే ఒకవేళ ఇలాంటి సామాజిక మాధ్యమాల పోస్టులకు ఎవరైనా స్పందిస్తే తర్వాత సమాచార మార్పిడి వాట్సాప్ కు మారుతుంది. డబ్బు పంపిస్తే కొరియర్లో నకిలీ నోట్లు పంపిస్తామని, కావాలనుకుంటే చెప్పిన చోట వదిలి వెళ్తామని, అంటే డెడ్ డ్రాప్ అని చెప్తున్నారు. అలా డబ్బు తీసుకుని మోసం చాటేస్తున్న ఘటనలు కూడా మనకి వెలుగు చూస్తున్నాయి. ఆంధ్రజ్యోతి చూద్దాం. సో 50 కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఉంది మారుస్తారా అంటూ వైట్ చేసే మార్గాలు చెప్తే కోటి రూపాయలు ఇస్తామంటూ కూడా అదే ఇందాక చూస్తున్నదే ఇంకొకటి వెలుగులోకి వచ్చింది. అయితే కొందరు వ్యాపారులకు ఓ ఐఏఎస్ ఆఫర్ ఇస్తున్నారు. మరి అధికారులు హాట్ టాపిక్ అయిన వ్యవహార శైలి ముదిరింది. మరి అంత సంపదను ఎలా కూడగట్టారని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి సదరు ఐఏఎస్ ఇచ్చిన అనుమతులపై సర్కారు విచారణ చేపట్టింది. అయితే ఫిరాయింపు ఎక్కడిది? వారి జీతంలో నెలకు 5,000 రూపాయలు ఇప్పటికే బీఆర్ఎస్ కు ఫండ్గా వెళ్తుంది అంటున్నారు. మరి బీఆర్ఎస్ కు 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని హరీష్ రావు అసెంబ్లీలో స్వయంగా ప్రకటించారు. మరి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చి కలుస్తుంటారు, మర్యాదపూర్వకంగా కండువాలు కప్పుతాం. అయితే మెట్రో రెండో దశకు ఎల్ఎన్టీ సహకరించాల్సిందే. సిబిఐ కేసులో కేసీఆర్ ను రక్షించేందుకు కిషన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. అయితే నక్సలైట్ల మన అన్నదమ్ములే కదా, ఎందుకు చర్చించారు? 2018లోనే రాష్ట్రంలో ఓట్ చోరీ జరిగిందని రజత్ కూడా ఒక అంగీకారం తెలిపారు. అయితే జిఎస్టీ సంస్కరణలో తెలంగాణకు 7,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి తన వద్దకు పార్టీలకు అతీతంగా ఎంతో మంది ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గానికి వస్తుంటారని చెప్పేసి అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఇందాక మనం ఈనాడు పేపర్లో మనం చర్చించుకున్న విషయమే. మెయిన్ విషయంలోకి వెళ్దాం ఒకసారి. 21 మందికి గాను 17 మంది అభ్యర్థుల వివరాలు సరిగ్గా లేవు. అయితే వారికి సంబంధించిన ఏసీఆర్లు అలాగే కేసుల వివరాలు కూడా పంపాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి యూపీఎస్సీ కార్యదర్శి నుంచి నోట్ అయితే అందింది. సీనియర్లు ధృవీకరించిన కమిటీ వివరాలు, సభ్యుల ఫోన్ నెంబర్లు, కార్యదర్శి స్థాయి అధికారులతో సంతకంతో ధృవపత్రం ఇవ్వాలని కూడా స్పష్టీకరణ చేశారు. ఒక్కసారి దీని విశ్లేషణ కూడా మనం చూసుకుందాం.
సో మనం నమస్తే తెలంగాణలో చూసినా కూడా సేమ్. తెలంగాణ నోట్ల ఆల్మట్టి కృష్ణా నీటిపై పెనుకుట్ర. ఆల్మట్టి పెంపుతో కృష్ణా జలాలకు కృష్ణకు కర్ణాటక గండి, తుంగభద్ర నీటి మళ్లింపుతో ఏపీ తొండి. అయితే భీమా కోయినా లింకుతో మహారాష్ట్ర పన్నాగం, వంతపాడుతూ మద్దతిస్తున్న కేంద్రం. బ్రిజేష్ ట్రిబ్యునల్ 2 అవార్డే అందరికీ అస్త్రం. అయితే వారి చేతిలో పావుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టు మరి ఈ పత్రికలో తెలుపుతున్నారు. అయితే రెండేళ్లుగా కాళేశ్వరం విషం చిమ్మడం వెనుక కారణం ఇదే. అయితే తమ్మిడిహట్టికి తెరపైకి తెచ్చి అది కృష్ణ పంపకాల్లో ఏపీ చేతికి అస్త్రం. సమైక్య పాలకుల బాటలోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులకు ప్రాణం. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు కృష్ణాను కాదని గోదావరి జలాలకు తరలింపు. బ్రిజేష్ ట్రిబ్యునల్ 2 అవార్డుతో కృష్ణా నీటికి ఏపీ కర్ణాటక చేరింది. అయితే కేంద్రం పావులు కదుపుతున్న ప్రేక్షక పాత్ర రేవంత్ సర్కారు ఉండడం జరుగుతుంది. అయితే అవార్డు అమలైతే శ్రీశైలం నాగార్జున సాగర్ కు చుక్క నీరు కూడా కష్టమే అంటున్నారు. మరి ఇది కండువ కప్పితే పార్టీలో చేరినట్టు అంటూ ఫిరాయింపులపై నిర్దిష్ట నిబంధనలు లేవని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే ఎల్ఎన్టీ సంస్థ నా మాట వినకుంటే ఊరుకోను, యూరియా కొరతకు బీజేపీ బీఆర్ఎస్ కారణం. ఢిల్లీ మీడియా చిట్ చాట్ తో సీఎం రేవంత్ రెడ్డి ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. అయితే స్థానిక ఎన్నికలు అయితే ప్రస్తుతానికి అయితే లేవు, ఎప్పుడు నిర్వహిస్తామో కూడా ఇప్పుడే చెప్పలేమంటూ కోర్టును మరింత గడువు కోరుతామని సీఎం వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఏ పార్టీలో ఉన్నానో స్పీకర్ తేలుస్తారంటూ ఫిరాయింపుపై కడియం కొత్తగా మాట్లాడుతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసే పనిచేస్తానని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే ఎన్నికలు అసాధ్యం అంటున్నారు. సెప్టెంబర్ 30 లోపు స్థానిక ఎన్నికలు నిర్వహించలేం. అయితే యంగెస్ట్ స్టేట్ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్లుగా మారండి అంటూ యూత్ తో మాట్లాడడం జరిగింది. అయితే భవిష్యత్తు తరాలకు అవకాశాలు సృష్టించండి. 2027 నాటికి ఎలక్ట్రికల్ వాహనాలు ఎక్కువ, డ్రగ్స్ నిర్మూలన దేశంలో మొదటి స్థానంలో ఉంది. Delhi Public Affairs Forum of India 12వ వార్షిక సదస్సు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అభివృద్ధి అంటే బీఆర్ఎస్ అరచేతిలో వైకుంఠం చూపించి ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నారు. అయితే జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గుణపాఠం తప్పదు, గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని ప్రజలే తరుముతారంటూ ఎర్రగడ్డ డివిజన్ సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. సిబిఐకి ఫోన్ ట్యాపింగ్, ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి న్యాయవాది వామన్ రావు హత్య కేసు కూడా మూడో ముఖ్యమైన కేసుగా ఫోన్ ట్యాపింగ్ బదిలీ. అయితే రాజకీయంగా రేవంత్ సర్కారుకు బలమైన ఆయుధం, బీఆర్ఎస్ పార్టీకి సవాల్గా మారుతున్నటువంటి కేసులు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదే చిక్కులో రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ లో యూపీ వ్యక్తి ఫోన్ నంబర్ ను బయటపెట్టిన రాహుల్, ప్రయాగ్రాజ్ కు చెందిన అంజనీ మిత్రకు వెలువెత్తిన ఫోన్ కాల్స్.
15 ఏళ్లుగా వాడుతున్న నెంబర్ అని బాధితుడి ఆవేదన. రాహుల్ పై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. అయితే నో ఫ్లై జోన్ సచివాలయం పరిసరాల్లో డ్రోన్ల ఎగరవేతపై నిషేధం, డ్రోన్ ఎగరవేస్తే కఠిన చర్యలు తప్పవంటూ అధికారులు హెచ్చరిక. అయితే మృతదేహాన్ని అడవిలో వదిలేసింది 108 సిబ్బంది. సమాజంలో మనం చూసుకున్నట్లయితే రోజు రోజుకి మానవత్వం మంట కలిసిపోతుంది. మరి ఈ కోవలోనే ఓ గురువమ్మ మృతదేహాన్ని నట్ట అడవిలో 108 సిబ్బంది వదిలేసిన సంఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఈర్లపెంటకు చెందినటువంటి మండలి గురువమ్మ అనే మహిళ గత 10 రోజుల క్రితం అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వెళ్ళింది. మరి పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి మహబూబ్ నగర్ ఆసుపత్రికి రిఫర్ చేశారు. అక్కడ కూడా పరిస్థితి చేదాటిపోవడంతో తీవ్ర అనారోగ్యంతో గురువమ్మ గురువారం సాయంత్రం మరణించింది. కాగా మృతదేహాన్ని 108 అంబులెన్స్ లో తీసుకొచ్చిన సిబ్బంది ఫర్హాబాద్ చౌరస్తా వద్ద అడవిలో సాయంత్రం 6 గంటలకు వదిలివేశారు. అలా వదిలివేయడం వల్ల ఏంటంటే ఎంతో మంది వాళ్ళు బతిమలాడుకున్నా కూడా ఏ వెహికల్ కూడా ఆపలేదు. అయితే ఒక ఆటో సహాయంతో ఆ గురువమ్మ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకువెళ్లి కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరిగింది. అయితే ఐటీడీఏ అధికారులకు ఫోన్ చేసినా కూడా చేసిన స్పందన కరువైంది. ఆఖరికి ప్రైవేట్ వాహనంలో తరలించారు. అయితే స్వగ్రామానికి తీసుకెళ్తుండగా మరి ఈ ఘటన జరిగిందని చెప్పి వాపోతున్నారు. సాయుధ పోరాట విరమణ ఆలోచన లేదు, మావోయిస్ట్ నేత జగన్ కీలక ప్రకటన. శాంతి చర్చలపై ప్రతిపాదన చేస్తూనే ఉన్నాం, అనారోగ్య కారణాలతోనే కమిటీ సభ్యుల లొంగుబాటు. కాల్పుల విరమణపై మావోయిస్టులు మరో సంచలన లేఖనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఏకో టూరిజం హబ్ గా తెలంగాణ అభివృద్ధి, ఆలయాలున్న దగ్గర ఆధ్యాత్మిక పద్ధతిలో ఏకో టూరిజం, సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ప్రాజెక్టు అమలు జరుగుతుందని చెప్పి రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ మాట్లాడారు. అదే 50% ఛార్జీలు పెంచారన్న వార్తల్లో వాస్తవం లేదు. పండుగల సమయంలో ప్రత్యేక సర్వీసులకే ధరల సవరణ చేస్తున్నాము. అయితే 2003 నుంచి అమల్లో ఉన్న జీవో ప్రకారం ఫైర్ రివిజన్ సాధారణ బస్సులో ఛార్జీలు యథాతథంగా ఉంటాయని ఆర్టీసీ వెల్లడించింది. అస్తవ్యస్తమైన జనజీవనం, హైదరాబాద్ లో దంచుకొట్టిన వాన, వరదల బారిన అనేక ప్రాంతాలు, మరో 3 రోజులు ఇదే పరిస్థితి. మరి పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరి 4 జిల్లాలకు కూడా ఎల్లో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. పోలీస్ కొలువుల జాతర, మొత్తం 12,452 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తింపు. అత్యధిక సివిల్ కానిస్టేబుల్ పోస్టులు 8,442 ప్రభుత్వానికి ఖాళీల వివరాలు సమర్పించారు పోలీస్ శాఖ. ఆర్బీఐ ప్రకారం పోలీస్ శాఖలో 91,169 పోస్టులు మంజూరు. 76,298 నియామకాలు పూర్తి, నియమించాల్సినవి ఇంకా 14,874 పోస్టులు అయితే ఉన్నాయి. షూటింగ్ లో ప్రమాదం, గాయపడ్డ ఎన్టీఆర్ యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ సందర్భంగా ఈ ఘటన జరిగింది. మరి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించింది సిబ్బంది. మరి 2 వారాలు విశ్రాంతి ఇచ్చారు. అయితే మావోయిస్టుల విభేదాలు తలెత్తాయి. గణపతి వర్సెస్ అభయ్ కింద గ్రూపులు విడిపోయాయి. అభయ్ స్టేట్మెంట్ వ్యక్తిగతం, అది మా నిర్ణయం కాదని చెప్పి మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి జగన్ వ్యాఖ్యానించారు. అయితే దర్యాప్తు ఇప్పుడు అటు కాళేశ్వరం, ఇటు ఫోన్ ట్యాపింగ్. కాంగ్రెస్ పార్టీ వ్యూహంతో ఉక్కిరి బిక్కిరి దాగుడు మూతల బంధాన్ని బయటపెట్టే ప్రయత్నం. కాళేశ్వరం సిబిఐకి అప్పగించి 30 రోజులు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే ఫోన్ ట్యాపింగ్ తో రెండు పార్టీలు ఒకటే రేప మొప్ప కలిసి ఒప్పందం చేసుకుంటారంటూ కేంద్రం మౌనం వహించిందని చెప్పి బీఆర్ఎస్ కు లాభం అంటూ బీజేపీ మాట్లాడడం జరిగింది.
బీజేపీ అడ్డుకుంటుందని చెప్పి కాళేశ్వరంపై సిబిఐకి ఇచ్చాము ఎంక్వైరీ ఏది? కిషన్ రెడ్డి బీజేపీకి అడ్డంకి, బీఆర్ఎస్ కు జీవం పోసేందుకే బీజేపీ యూరియా రాజకీయం, కండువాలు కప్పితే పార్టీలు మారినట్లు కాదంటూ స్థానిక ఎన్నికలు కోర్టు తీర్పు తర్వాతే అని చెప్పి ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్ చేశారు. అయితే ఇదంతా వాస్తవం అంటున్నారు. మరి పార్టీ మారడానికి గొప్ప కారణం ఉండాలి. మరి బీఆర్ఎస్ నుంచి కూడా బయటికి పంపిస్తేనే వచ్చా, మరి ఆ సమయంలో బీజేపీ హక్కును చేర్చుకున్నది, మరి అలాంటి పార్టీని వీడేది లేదంటూ ఈటల స్పష్టం చేశారు. కేసీఆర్ చేస్తే సంతకం అయితే నేను వ్యక్తిగతంగా ఫిరాయింపులు సమర్థించాను, అయితే నా సమాధానం స్పీకర్ ముందు ఉంచుతా అంటూ మరి ఏ పార్టీలో ఉన్నారో ఆయనే తెలుసు అంటే MLA Kadiyam Srihari hot topics మాట్లాడారు. వక్షత్వం వార్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అమలు చేస్తున్నట్లు బీఆర్ఎస్ ఆరోపణ. మరి సీఈఓనే లేరని చెబుతున్న హస్తం పార్టీ. మరి జూబ్లీహిల్స్ బైపోల్ వేళ కేటీఆర్ కామెంట్స్, వక్ఫ్ వివరణ ఇచ్చిన కాంగ్రెస్ నేతలు సెంటిమెంట్ వర్కౌట్ కాదని కూడా ఫైర్ అవ్వడం జరిగింది. టీపీఆర్ ట్రిక్స్ స్టార్ట్ అయినాయి. అయితే బీసీలకు బడ్జెట్ లో 1,00,000 కోట్ల రూపాయలు కేటాయించాలి, జనాభా ప్రతిపాదికన సంపద పంపిణీ జరగాలి, వరంగల్ ను రెండో రాజధానిగా ప్రకటించాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు మల్లన్న వరంగల్ వేదికగా డిక్లరేషన్ విడుదల చేశారు. అయితే తీన్మార్ మల్లన్న ఒక పార్టీని తన సొంతంగా ప్రారంభించారు, అదే టీపీఆర్ పార్టీలో. ఆ టీపీఆర్ పార్టీకి సంబంధించి అప్పుడే వాదోపవాదాలు అలాగే డిమాండ్లు కూడా మొదలైనవి. అందులో ఎక్కువగా బీసీలకు బడ్జెట్ లో 1,00,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, అలాగే జనాభా ప్రతిపాదికన సంపద పంపిణీ జరగాలని, వరంగల్ ను రెండో రాజధానిగా ప్రకటించాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు మల్లన్న తీర్మానించారు. ఈ ప్రకారంగా మరి వరంగల్ వేదికగా దీని డిక్లరేషన్ ని కూడా విడుదల చేశారు. అయితే బిఎస్టీ అసలు నేటి నుంచి 3 రోజుల పాటు డ్రైవ్ జిల్లా స్థాయిలో నిర్వహణ ఉంటుంది. ఆపై అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కార్యక్రమాలు ఉంటాయి. శక్తి కేంద్రాలు గ్రామ స్థాయి వరకు వెళ్లాలని కూడా నిర్ణయం. స్టిక్కర్, బ్యానర్, ఫ్లెక్సీల క్యాంపెయినింగ్ ఉంటుంది. మరి అపోహల తొలగింపునకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అయితే ప్రైవేట్ చేతికి స్పోర్ట్స్ కాంప్లెక్స్ వెళ్తున్నాయి. మరి ముగిసిన ఈఓఐల స్వీకరణ అయితే స్టాండింగ్ కమిటీల ఆమోదం లేకుండానే 10 కాంప్లెక్స్ లకు ఈఓఐ కమ్ బెడ్ల ఆహ్వానం వచ్చింది. అయితే 5న నోటిఫికేషన్ విడుదలవుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఏర్పాట్లు కసరత్తు చేస్తున్న జీహెచ్ఎంసీ. మరి నెలాఖరులో ఓటర్ల తుది జాబితా ప్రచురణ జరుగుతుంది. 5వ తేదీకి నోటిఫికేషన్ జారీ అవుతుంది. అయితే సునీతకి టికెట్ వస్తుందని చెప్పి కేటీఆర్ ప్రకటించారు. మరి కేసులకు భయపడితే లీడర్ లేరు, కాంగ్రెస్ ను గెలిపిస్తే పథకాలు అమలు కావు, బీజేపీని నమ్మొద్దని కూడా ఆయన విమర్శలు వేయడం జరిగింది. అయితే హరీష్ రావు అది తెలియని కూడా మాట్లాడుతున్నారు. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ 35,000 కోట్ల రూపాయలు అనేది అబద్ధం. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అంచనాలు రూపొందించలేదు. 4.47 లక్షల రూపాయల ఎకరాలే అని తప్పుడు ప్రచారం చేయొద్దని చెప్పి హరీష్ రావు అవాస్తవాలు ప్రజలు నమ్మొద్దని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ దాఖలు చేశారు. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.